శేష జీవితం ధార్మిక సేవలో గడుపుకుంటాం. మేము చేసినటువంటి కృషికి ప్రాపంచిక హోదాను చూడడం లేదన్నారు. ఏ నిస్వార్థంగా సేవ చేసినటువంటి చరిత్ర గలది జమియత్ ఉలమా హింద్. అన్ని రకాల సేవలు చేసి కూడా ఎప్పుడే కానీ ఎప్పుడే కానీ ఎక్కడే కానీ బయట కూడా చెప్పుకునేందుకు ప్రయత్నించదు జమియత్ ఉలమా హింద్. తర్వాత సమాజంలో ఎక్కడ ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా, అల్లర్లు జరిగినా, కల్లోలాలు వచ్చినా జమియత్ ఉలమా హింద్ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ ఒకటిగా చూసి సేవ చేస్తుంది. అందులో భాగంగానే ఎప్పుడైనా సమాజంలో, దేశంలో ప్రజాస్వామ్యానికి ముప్పు ఏర్పడితే, రాజ్యాంగానికి ముప్పు ఏర్పడితే అందరికంటే ముందు గొంతెత్తేటటువంటి సంస్థ ఏది ఉందంటే జమియత్ ఉలమా హింద్. అందులో భాగంగానే నేడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సమాజంలో రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఏమైపోతా ఉందో అర్థం కాని పరిస్థితి. అందుకోసం జమియత్ ఉలమా హింద్ దేశవ్యాప్తంగా ముస్లింలను జాగృతం చేసేటందుకు, దేశవ్యాప్తంగా భారతీయులందరినీ జాగృతం చేసేటందుకు ఉద్యమం స్థాయిలో ప్రయత్నిస్తా ఉంది. ఇక్కడ మనమందరం జమ కావడం, కూడి భూమి కూడడం, ఈ సదస్సు మూలంగా, సదస్సు ద్వారా తీర్మానాలు చేసి ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేయాలనే సందర్భం ఇది. ఈ సదస్సు ద్వారా మొదటగా ముస్లింలకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులకు ప్రభుత్వం ఎలాంటి జోక్యం చేసుకోదనే విషయం ప్రభుత్వానికి బాగా తెలియాలి. దాన్ని మనం వారి దగ్గర చేర్చాలి. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ఇది ముస్లింలకు ఎలాంటి స్థితిలోనూ ఆమోదం కానీ ఇష్టం కానీ లేదు అనే విషయం తెలియచేసడం కోసం ఇక్కడ మనం తీర్మానం చేయబోతున్నాం. రెండవది, పాలన రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ విలువలకు దృష్టిలో ఉంచుకొని జరగాలి.
कहाँ है कि लेट से है तो होता है।
ఒక మతానికో ఇంకొక వర్గానికో దన్నుగా నిలబడి ఇంకొక వర్గాన్ని తక్కువగా చేసేటందుకోసం కాదు. రాజ్యాంగ పరిరక్షణ, దాంతోపాటు ప్రపంచంలో అత్యంత పీడిత దేశం ఏది అంటే కేవలం ఫలస్తీన్ మాత్రమే. ఒక పీడితుని మీద దౌర్జన్యం చేస్తూ సంతోషిస్తున్నటువంటి సమాజం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఫలస్తీన్లకు వాళ్ళ మాతృభూమి వాళ్లకు దక్కాలి, వారి మీద జరిగే దాడులను అడ్డుకోవాలనే ఉద్దేశంతో తీర్మానం చేయబోతా ఉన్నాం.
muslim ఐక్యవేదిక
तो ये ఈ సదస్సు ద్వారా
पूरा फेसबुक में लाइव देख सकते, फेसबुक में आता पूरा। यहाँ नेटवर्क पूरा लॉक करिए, लाइव जाता है, चैनल का लाइव जाता।
రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ, వక్ఫ్ యాక్ట్ సవరణ బిల్లు, ఫలస్తీన్
लेकिन ये इतनी उम्मीद करे नहीं, एकदम रास्ता पूरा जाम हो गया।
మీద ఇజ్రాయిల్ యొక్క పైశాచిక దాడికి వ్యతిరేకంగా తీర్మానం చేయబోతుంది.
दस लाख के ऊपर
దాంతోపాటు సోదరులారా, ఇక్కడ ఒక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నా.
इसे नहीं वैसा भेजे तो गड़बड़ हो जाता।
జమియత్ ఉలమా హింద్ పిలుపు మేరకు మనమందరం ఇక్కడ జమ అయ్యామంటే ఇది మనందరి చైతన్యానికి ఒక గుర్తు. ఇది జమియత్ ఉలమా హింద్ జాతీయ అధ్యక్షులు ఉత్తర భారతదేశంలో నివాసం ఉంటుంటే, జమియత్ ఉలమా హింద్ జాతీయ ప్రధాన కార్యదర్శి మన మధ్యలో మన దగ్గర నివాసం ఉంటున్నారు. కాబట్టి జమియత్కు సంబంధించినటువంటి ప్రతి కార్యంలో, ప్రతి పనిలో, ప్రతి చోట మనమందరం ఉండాలని జమియత్.